ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కొత్తపేట నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి చిర్ల జగ్గిరెడ్డి గారి పిలుపు కోసం కృషి చేస్తామంటూ ఆలమూరు మండలం చెముడులంక గ్రామంలో ఇరవై ఎనిమిది మంది వాలంటీర్లు అందరూ మూకుమ్మడి రాజీనామాలు చేశారు రాజీనామాలు చేసిన అనంతరం గ్రామ సర్పంచ్ తమ్మన శ్రీనివాస్ ఆధ్వర్యంలో కొత్తపేట నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి చిర్ల జగ్గిరెడ్డిని గోపాలపురం గ్రామంలో స్వగ్రామం వద్ద కలిశారు నిన్న సిమ్లం గ్రామం నుంచి మా పంచాయతీ నుంచి ఇరవై ఎనిమిది మంది వాలంటీర్లు ఇరవై ఎనిమిది మంది వాలంటీర్లు కూడా ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద జగ్గిరెడ్డి గారి మీద అభిమానం చప్పుని రాజీనామా చేయడం జరిగింది ఎందుకంటే వాళ్ళని ఈదులకి ఆదరవద్దని చంద్రబాబు నాయుడు గారు అవ్వచ్చు జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు అవ్వచ్చు చాలా అవమానపరిచారు అవమానపరిచినందుకు ఖచ్చితంగా రాజీనామా చేసి మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సేవ చేస్తామని అలాగే క్యాన్వాసింగ్ కూడా చేస్తామని రాజీనామా చేయడం జరిగింది ఎందుకంటే చాలా రకరకాలుగా టార్చర్ పెట్టారు అలాగే చంద్రబాబు నాయుడు గారు అవ్వచ్చు లేకపోతే గ్రామ తెలుగుదేశం కార్యకర్తలు అవ్వచ్చు అందరూ కూడా రెండు రోజుల నుంచి ఈ మా వాలంటీర్లని టార్చర్ పెట్టారు ఆ టార్చర్ దాని గురించి రాజీనామా చేయడం జరిగింది ఈ రాజీనామా చేసి మేము డైరెక్ట్గా ఈదులకు హాజరవి ప్రజలకి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సత్యమ్మ పాలాల గురించి అలాగే మా జగ్గిరెడ్డి గారి మంచితనం గురించి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారని విన్నమించుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మా ఎమ్మెల్యే గారికి మా వాలంటీర్లకి అందరికీ నా కృతజ్ఞతలు నమస్కారం అండి నా పేరు పద్మశ్రీ నేను చెముళ్లంక సచివాలయం టూ నుంచి మాట్లాడుతున్నాను అంటే గత గత నాలుగు సంవత్సరాల నుంచి నేను వాలంటీర్గా పర్ వర్క్ చేశానండి చెముళ్లంక గ్రామంలో అయితే ఇప్పుడు ఎన్నికల కోడు వచ్చిన వచ్చినప్పటి నుంచి వాలంటీర్లు ఎటువంటి పని చేయకూడదు ఎటువంటి విధుల్లో పాల్గొనకూడదు అని మాకు ఆంక్షలు విధించారు దానివల్ల ఇప్పుడు ఏంటంటే మేము జగిరెడ్డి గారికి జగన్ గారికి మా శ్రీనన్నయ్యకి వీళ్ళ వల్ల మేము వాలంటీర్గా అయ్యాం కాబట్టి ఇన్ని రోజులు మాకు ఇచ్చిన గౌరవానికి కట్టుబడి ఇప్పుడు మేము రాజీనామా చేసేసాము ఇప్పటి నుంచి కూడా వీళ్ళు వీళ్ళతో పాటు మేము రాజ కార్యకర్తలుగా కావచ్చు లేకపోతే వాళ్ళతో నమస్కారమండి నా పేరు నారా లక్ష్మి జగదీశ్వరి దేవి నేను ఈ ఐదు సంవత్సరాలు చెముళ్లంక సచివాలయం టూ నందు వాలంటీర్గా పనిచేశానండి సో జగన్ గారు మా మీద ఎంతో నమ్మకం ఉంచి మాకు ఈ బాధ్యతలు అప్పగించడం జరిగిందండి సో ఈ ఐదు సంవత్సరాలు కూడా మేము ఎటువంటి వివక్షత లేకుండా మాకు ఇచ్చిన డ్యూటీస్ని మేము సక్రమంగా నిర్వర్తించాము ఇటీవల ఎన్నికల కోడ్ డమ్లైన దగ్గర నుండి వాలంటీర్లు ఎటువంటి కార్యక్రమాలు చేయకూడదు ఎటువంటి విధుల్లో పాల్గొనకూడదు అని ప్రతిపక్షాలు తీసుకురావడం జరిగిందండి కానీ మొన్న ఫస్ట్ తారీఖు నుండి ఎవరైతే ఫెంక్షన్ దారులు ఉన్నారో వాళ్ళందరూ మమ్మల్ని అడుగుతున్నారండి ఫెంక్షన్ మీరు ఇవ్వట్లేదు ఏంటమ్మా ఎందువలన ఇంకా ఎన్ని రోజులు పడుతుంది మేము ఎక్కడ తీసుకోవాలి అని వాళ్ళు చాలా బాధగా అడగడం జరుగుతుంది సో మేము ఇవ్వడానికి వీలు లేకపోవడం వల్ల మేము చాలా ఫీల్ అయ్యి మా యొక్క వాలంటీర్ ఉద్యోగాలకు రాజీనామా చేయడం జరిగిందండి అండ్ అలాగే మమ్మల్ని అడుగు అంటున్నారండి వాళ్ళే అంటున్నారు ఏంటంటే మీరు బాగా చేశారండి నెక్స్ట్ మా ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా మిమ్మల్ని వాలంటీర్లుగా మేము నియమించుకుంటాము నెలకి టెన్ థౌజండ్ ఇస్తాము అలా అంటున్నారు సో మేము ఎంత బాగా చేసామంటే అది జగన్ గారు మాకు ఇచ్చిన డ్యూటీస్ని మేము సక్రమంగా నిర్తించాం మేము బాగా చేసామంటే అర్థం ఏంటండి ఆయన బాగా చేశారనే కదా సో అలాంటి వ్యక్తి దగ్గర మేము వాలంటీర్లుగా చేయడం అనేది మాకు చాలా ఆనందంగా ఉందండి మాకంటూ ఒక సమాజంలో గుర్తింపు వచ్చింది ఆయన వల్ల ఆయనకి ఎప్పుడు మేము రుణపడు ఉంటామండి చాలా థ్యాంక్స్ అండి చివుళ్ళక గ్రామం నుంచి వాలంటీర్లుగా పనిచేస్తున్నటువంటి వారంతా కూడా స్వచ్ఛందంగా సుమారు ఇరవై ఎనిమిది మంది రాజీనామా చేసిన విషయం మీ అందరికీ తెలిసిందే ఏమిటి దీనికి కారణం అనేటువంటిది ఒకసారి చూస్తే మరి ఏ ప్రభుత్వమైన సంక్షేమ ఫలాల్ని ప్రజలకు అందించడం కోసం అనేక రకాల ప్రయత్నం చేస్తారు అందులో భాగంగానే తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు వారు జన్మభూమి కమిటీలు పెట్టి వారి వారు ప్రయత్నం చేశారు అలాగే వైఎస్ జగన్మోహన్ గారు వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యువతకు గుర్తింపు ఇవ్వాలి వారికి ఒక గౌరవం కల్పించాలని ఆలోచన చేసి వారందరికీ ఒక అవకాశం ఇచ్చి వాలంటీర్ వ్యవస్థను నెలకొల్పి తద్వారా ఎవరైతే తమ పనులు వారు డైరెక్ట్గా వెళ్ళి పంచాయతీకి వెళ్ళి చేసుకోలేకపోతున్నారో అటువంటి వారికి అండగా దండగా ఉండాలని వారికి అవసరత దరఖాస్తులు పూర్తి చేసి పట్టుకెళ్ళి సచివాలయంలో ఇచ్చి ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి రూపాయి ఇవాళ పేద ప్రజానీకానికి ముఖ్యంగా ఎవరైతే అంగవైకల్యం చెందినటువంటి వారు అలాగే వితంతువులు మరి ముఖ్యంగా సమాజం అంతా గౌరవించేటువంటి వృద్ధులు అటువంటి వారికి పెన్షన్లు ఇవ్వడంలో కానీ ఇవన్నీ ఈ పనులు చేయాలని చెప్పి వాళ్ళు పెట్టడం జరిగింది సరే వ్యవస్థ అయితే నెలకొల్పెడు కానీ ఆ వ్యవస్థలో పనిచేసిన ప్రతి వాలంటీరు ఇవాళ మన ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి వాలంటీరు పెట్టిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పేరు తేవడమే కాదు ఈ యొక్క ప్రభుత్వానికి పేరు తెచ్చే విధంగా మన కరోనా సమయంలో మరి వారి వారి ప్రాణాలు తెగించి మరి ఆ రోజు కూడా సర్వీస్ చేయడం అనేక మరి సంస్థలు ఈరోజు మరి వాలంటీర్ని మెచ్చుకున్న సందర్భాలు ఉన్నాయి అటువంటి తరుణంలో మరి ఏదైతే ఎన్నికలు వచ్చినప్పుడు ఎన్నికల కమిషన్ కొన్ని నిబంధనలు విధించారు వాటిని కూడా వారందరూ తూచే తప్పకుండా పాటిస్తూ ఎన్నికల కమిషన్ కూడా గౌరవించే కార్యక్రమం చేశారు కానీ ఏదైతే ఈ సంక్షేమ పాలనని జగన్మోహన్ రెడ్డి గారికి ఎదుర్కోవాలని తెలిసిన చంద్రబాబు నాయుడు గారు ఇవాళ కొన్ని వికృత చర్యలకి ఆయన పాల్పడుతూ ఉన్నారు అవేంటంటే ఏదైతే వాలంటీర్ల ద్వారా మరి పెన్షన్లు ఎవరైతే వృద్ధులు ఉన్నారో ఇల్లు ఇళ్ళు కదలలేని పరిస్థితుల్లో గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలో చెప్పుల ఖాళీ ఎరగళ్ళ చుట్టి తిరిగి పెన్షన్ రాక్ష అని పోయినందులో చాలామంది ఉన్నారు అటువంటి పరిస్థితులు పునరావృతం కాకుండా మరి వీరెళ్ళి పట్టుకెళ్ళి ఎక్కడ పెన్షన్ ఇచ్చేస్తారో అని కంగారు వచ్చి చంద్రబాబు నాయుడు గారు కోర్టులో వాటిలో వీటిలో వేసి మరి వాలంటీర్లు కనీసం వృద్ధులైనటువంటి వారికి కూడా వచ్చేటువంటి పెన్షన్లు కూడా నిలుపుదల చేయాలనే ప్రయత్నం చేస్తున్నారు మరి దీనికి వారి మనస్తాపం కలిగింది వారికి అలాగే మరి ఆవు చేలో వేస్తే దూడ గట్టున మీదు అక్కడేమో నారా చంద్రబాబు గారు అటువంటి పనులు చేస్తుంటే ఈ నియోజకవర్గంలో బండారు సత్యంద్రరావు గారు వారు కూడా వారి యొక్క మనుషుల్ని పంపించి వాలంటీర్లు బెదిరించేటువంటి కార్యక్రమం చేస్తూ మీరు ఎవరైనా మరి పా మీరు ఏమైనా చేస్తే మిమ్మల్ని రేపొద్దున మేము తొలగిస్తాం లేదా మిమ్మల్ని ఇబ్బంది పెడతాం ఈ పార్టీ చేయకపోతే మిమ్మల్ని అనేక రకాల ఇబ్బందులు పెడతా ఉన్నటువంటి విధంగా మరి వారందరినీ కూడా వారి మనుషుల్ని పంపించి ఇంటింటికి పంపించి మరి బ్లాక్మెయిల్ చేసే కార్యక్రమం చేస్తూ ఉన్నారు అంచేతే దెబ్బ చెప్పిదెబ్బన్న చందంగా ఇవాళ ఏదైతే చెవుళ్ళంక గ్రామంలో ఉన్నటువంటి ఉన్నటువంటి వాలంటీర్లందరినీ కూడా అలాగే అక్కడ ఉన్నటువంటి నాయకత్వ లక్షణాలు వెళ్ళినటువంటి తమ్మని శ్రీనివాస్ని కూడా నేను అభినందిస్తూ ఉన్నాను ఏం చేద్దంటే ఈ సమాజంలో ఉన్నటువంటి వాళ్ళం ఏదైనా తప్పు జరిగితే అది తప్ప రైటా చెప్పేటువంటి హక్కు మనకి అంబేద్కర్ గారు ఇచ్చారు ఆ రకంగా మరి మనం మంచిని మంచిగా చెప్పేటువంటి రైట్ మనకు ఉన్నప్పుడు మరి ఈ ప్రభుత్వంలో మంచి జరిగినప్పుడు తప్పనిసరిగా దాన్ని మేము రేపు చెబుతాం తప్పనిసరిగా రేపు దాన్ని దాన్ని అమలు చేస్తాం మళ్ళీ ఈ రాష్ట్రంలో మంచి ప్రభుత్వం వచ్చేలా మేము చేస్తాం అనేటువంటి నినాదంతో మరి పిల్లి తలుపేసి కొడితే తిరగబడుతుంది అలాగే ఈరోజు వాలంటీర్లు పెడుతున్నటువంటి హింసల్ని వాలంటీర్లు సస్పెండ్ చేయించేటువంటి కార్యక్రమం ఇటువంటి చేస్తున్నారు ముఖ్యంగా కొత్తవేట నియోజకవర్గంలో ఒక వాలంటీర్లే కాదు నిన్న కాక మొన్న భర్తను తీసుకెళ్ళే భార్య భార్యని భార్య సర్పంచ్గా ఉంటే భర్త మోటార్ సైకిల్ మీద తీసుకెళ్ళడం చెప్పి మరొక బలహీన వర్గానికి చెందినటువంటి వ్యక్తిని మరి పితాని పితాని దోనమైన శ్రీనివాస్ని సస్పెండ్ చేయించే కార్యక్రమం చేశారు గతంలో షెడ్యూల్ కులానికి చెందినటువంటి ఎవరైతే ఫీల్డ్ ఎస్టెంట్ని మరి మోదుకూరు నుంచి సస్పెండ్ చేయించే కార్యక్రమం మండార్ సత్యంద్రరావు గారు చేయించారు కాబట్టి ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నటువంటి వీరికి మరి కుక్కగాడికి చెప్పుదెబ్బ అన్న చందంగా చెవుళ్ళంక వాలంటీర్స్ అందరూ కూడా ఇరవై ఎనిమిది మంది స్వచ్ఛందంగా రిజైన్ చేసి రేపు ఈ రాష్ట్రానికి అవసరమైన ప్రభుత్వాన్ని తీసుకురావడం కోసం ఈ రాష్ట్రానికి అవసరమైన ఒక మంచి పాలన మళ్ళీ ప్రజలకు అందించడం కోసం ఏదైతే ఈ రాష్ట్రంలో మరి ఉన్నటువంటి పేద వర్గాలు అలాగే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పెద్దలకి వృద్ధులకి మళ్ళీ పెన్షన్లు యథావిధిగా అందించడం కోసం మేము కంకణ బద్దులై బయటకు వస్తున్నామని చెప్పి వాళ్ళు వాలంటీర్లు సిద్ధంగా సిద్ధంగా ఉన్నారని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా తప్పనిసరిగా ఎటువంటి తప్పుడు కార్యక్రమాలు చేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి కొత్తపేట నియోజకవర్గం బండారు సత్యనంద్రరావు గారికి వాలంటీర్లు అంటే ఏంటో రేపు ఎన్నికల్లో చూపిస్తారని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ వారందరినీ అభినందిస్తూ ఉన్నా తప్పనిసరిగా మీరు ఇక్కడ ఉన్నటువంటి యువతరం రాబోయేటువంటి భవిష్యత్తు మీరు కాబట్టి మీకు ఇక్కడ ఏ ప్రభుత్వం మంచి వస్తుందో చెప్పేటువంటి ఉంటాయి కాబట్టి మీరు చక్కగా మీరు ప్రయత్నం చేయండి మీరు ప్రచారం చేయండి ఎట్టి పరిస్థితుల్లో రేపు ఎన్నికల్లో మళ్ళీ సిపిని గెలిపించుకుని మళ్ళీ వాలంటీర్ వ్యవస్థ అంటే ఏంటో ఇక్కడ ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులకి ఈ రకమైన భయభ్రాంతులు గురి చేస్తున్న వారందరికీ ఒక పాఠం మరి వాలంటీర్లు నేర్తారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ వారందరినీ పేరు పేరును అభినందిస్తూ ఉన్నా రాబోయేటువంటి కాలంలో మన ప్రభుత్వం మళ్ళీ జగన్ ప్రభుత్వం వస్తుంది మీకు తగిన విధమైనటువంటి భద్రత ఉంటుందని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను ధన్యవాదాలు